Iran Israel war effect ఇప్పుడు pakistan పై పడింది. ఇజ్రాయెల్ కు ఇరాన్ తో పాటు pakistan కూడా ముప్పు అని ఆ దేశం గ్రహించింది. ఇరాన్ జోలికి వస్తే pakistan israel మీద అణుయుద్ధం చేస్తుందని ఇరాన్ ప్రకటించడంతో pakistan ఇప్పుడు మరో ముప్పును ఎదుర్కోబోతోంది. అందుకే నెతన్యాహు ఇప్పుడు pakistan ను టార్గెట్ చేశారు. ఇరాన్ కు ఆయుధాలతో పాటు అణ్వాయుధాలు pakistan ఇస్తే వెంటనే భారత్ పగను israel తీర్చేసుకుంటుంది. ఈ నేపథ్యంలో pakistan వెన్నులో వణుకు మొదలైంది. ఇప్పటికే ముస్లిం దేశాలైన గాజా, లెబనాన్, సిరియా, ఏమాన్, ఇరాన్లపై israel దాడులు చేస్తుంది. ఇక మిగిలింది pakistan కావటం, israel అణుయుద్ధం చేస్తామనటంతో నెక్స్ట్ యుద్ధుల టార్గెట్ అయ్యింది. అందుకే ఆ దేశం అప్రమత్తం అయ్యింది. ఇటీవల pakistan పార్లమెంట్లో ఆ దేశ ఎంపీ అసద్ క్వైజర్ ఇదే విషయాన్ని లేవనెత్తారు. israel ముస్లిం దేశాలపై దాడులు చేస్తోందని, నెక్స్ట్ టార్గెట్ pakistan అని అన్నారు. israel భారత్ మధ్య కుదిరిన మిలిటరీ అవగాహన ఒప్పందాలు pakistan మరింత ప్రమాదమని ప్రకటించారు. israel భారత మైత్రితో pakistan పెనుముప్పు ఉందని pakistan ఎంపీ అసద్ క్వైజర్ అభిప్రాయపడ్డారు. ఇరాన్తో pakistan పన్నెండు వందల కిలోమీటర్లు సరిహద్దు ఉందని, దీంతో israel తర్వాతి టార్గెట్ pakistan అని చెప్పడం israel ఎంత భయపెట్టిందో తెలుస్తోంది. ఇటీవల భారత్ pakistan యుద్ధంలో భారత్ వినియోగించిన డ్రోన్లు israel నుంచి కొనుగోలు చేసినవేనని ఆయన అన్నారు. దేవుడు కరుణించి pakistan ను కాపాడాలని పార్లమెంటు వేదికగా ఎంపీ అసద్ క్వైజర్ వేడుకోవడం సంచలనంగా మారింది. కష్టకాలంలో ఇరాన్కు మద్దతుగా ఉండాల్సిన అవసరం ఉందని అన్నారు. ఇరాన్కు ఈ గడ్డు కాలంలో అండగా ఉండాలన్నారు.